Welcome back to our channel. ఈరోజు మనం స్పెషల్గా ఏం చేసుకుంటున్నాం అంటే meal maker biryani. First meal maker వచ్చేసి వేడి నీళ్ళు కాసుకొని అది దాంట్లో ఈ మిల్ మేకర్ వేసేసుకోవాలండి. వేసేసుకొని చల్లారిన తర్వాత పిండి పక్కన పెట్టుకున్నాను. దానికి 2 పెద్ద సైజు ఆనియన్స్, టమాటోలు 2, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కేజీ రైస్కి చేస్తున్నాను. మనకి నెయ్యి కాగుతుందండి, వెన్న ఉంటే కరగబెట్టాను, హోమ్ మేడ్ది ఇంట్లోదే. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపోయిన ఆయిల్, కొంచెం దీనికి మిల్ మేకర్ బిర్యానీ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టింది. ఆయిల్ కాగింది కదండి, దీంట్లో బిర్యానీ దినుసులు వేసుకుందాం. చిటపట అన్న తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, లైట్గా వేగనిద్దాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి మధ్యకి, ఇవి వేసేద్దాం, వేగనిద్దాం. వేగిన తర్వాత మనం ఈ మిల్ మేకర్స్ పిండి వేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. ఇలా ఇది వేసేసిన తర్వాత మిల్ మేకర్ లైట్గా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఈ మిల్ మేకర్కి బట్టి అంత సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను అంటే, తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత వేసేసుకుందాం. కొంచెం కారం తగినంత అండి, ఎక్కువ వేసుకోకూడదు. కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని కారం వేసుకున్న తర్వాత పెరుగు వేసేసుకున్నాను. కప్పు పెరుగు వచ్చింది. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఆయిల్ తగిలింది కదండి, దీంట్లో ఎసరు పోసుకుందాం. 1కి 1.5. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 వాటర్ తీసుకోవాలి. ఇంకా ప్రత్యేకంగా దీనికి ఏమి మనం ఎసరు వేరుగా తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎసరులోనే కాగిపోతే. ఇంకా మూత పెట్టుకుందాం. అంటే ఇప్పుడు ఇందాక కొంచెమే సాల్ట్ వేసాం కదా మనం, ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాకు సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఉప్పు చూస్తే నేను చాలాసార్లు చెప్పానండి, బిర్యానీకి ఎప్పుడైనా సరే ఉప్పు చూస్తే కొంచెం ఎక్కువ అయ్యేటట్టు ఉంటే సరిపోద్దని. కొంచెం ఉప్పు పట్టితే వేద్దాం. లైట్గా ఎక్కువ అయ్యేటట్టు చూసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోద్దండి. కొత్తగా చేసుకునే వాళ్ళైనా సరే అలా చేసుకోండి, చక్కగా సరిపోద్ది. మూత పెట్టుకుందాం.
మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకుందాం. మనకెంతో నోరూరించే మిల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దాంట్లో బంగాళదుంప కుర్మా, బాయిల్డ్ ఎగ్.